వేరే మార్గం లేదు. అందుకోసం అందరు సోషల్ మీడియా వాడతారు, ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ, ఎంతమంది ఎన్నెన్నో ప్లాట్ఫామ్ యూజ్ చేస్తారు. అందరు కూడా మోదీ గారికి ఒక రిక్వెస్ట్ చేస్తాం, మోదీ గారు ఇవాళ మా హిందువుల్లో హమ్దో హమారేదో మనం ఏం చేస్తాం, పెళ్లి చేసుకుంటాం, రెండు పిల్లలు చేస్తాం, వద్దురా భయ్ చాలు, హమ్దో హమారేదో. కానీ హమ్ పాంచ్ హమారే పచాస్ గురించి ఏంది మీ ఆలోచన? హమ్ పాంచ్ హమారే పచాస్, పిల్లలు కంటనే ఉన్నారు, కంటనే ఉన్నారు, కంటనే ఉన్నారు, కంటనే ఉన్నారు, కంటనే ఉన్నారు. ఎక్కడ చూస్తే అక్కడ జనాభా పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది. ఎట్లా? అదే జనాభాలో కొంతమంది మదర్సాలో వెళ్తున్నారు. మదర్సాలో వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఒకటొక్క నేర్పిస్తున్నారు జిహాద్, లవ్ జిహాద్, ల్యాండ్ జిహాద్, వక్ఫ్ బోర్డ్ జిహాద్, ఫలానా జిహాద్, అదే జిహాద్ నేర్పిస్తున్నారు. మళ్ళా మన భారతదేశం ఎక్కడ సేఫ్ ఉంటది తమ్ముళ్ళారా, ఆలోచన చేయండి. ఇవాళ మన ఒక్క హిందూ అమ్మాయి, ఆయన ఏజ్ ట్వంటీ వన్ అయిపోయిన తర్వాత ఆ హిందూ అమ్మాయిని టార్గెట్ చేసి ఎత్తుకొని తీసుకొని పోయిన తర్వాత మీరు నేను ఏ రాజకీయ నేత కూడా ఏం చేయలేడు. ఎందుకంటే వాళ్ళు లీగల్ గా వాళ్ళు వెళ్తారు. తమ్ముళ్ళారా, ఇక్కడ ఎంతమంది యువకులు ఉన్నారు కొద్ది చేయలేపట్టండి. మీరు ఒక పని చేయండి, మోదీ గారు లవ్ జిహాద్ పైన మీరు చట్టం తీసుకొని రండి, లేకపోతే మేము కూడా హిందూ జిహాద్ చేస్తాం. మేము కూడా వాళ్ళలాగా ట్రాక్, వాళ్ళలాగా వాళ్ళు ప్లాన్ తయారు చేసి, వాళ్ళలాగా మా హిందూ అమ్మాయిని టార్గెట్ చేసి ఎట్లా పెళ్లి చేసుకొని, ఒక్క పెళ్లి కాదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎన్ని చేస్తున్నారు అర్థం కాదు. పెళ్లిళ్ళ పైన పెళ్లిళ్ళు, ఫ్యాక్టరీ పైన ఫ్యాక్టరీ పెడుతున్నారు, పిల్లలకైనా ఫ్యాక్టరీ. మళ్ళా మేము కూడా అదే స్టైల్లో పోతాం. మన దేశ వాతావరణం ఏదైనా డిస్టర్బ్ అయితే దానికి మీరే బాధ్యతుడు అని చెప్పాలి మనం. చేస్తారా? హిందూ జిహాద్ చేస్తారా? వాళ్ళు లవ్ జిహాద్ చేస్తున్నారు, మీరేం చేస్తారు? ఎవరైనా కార్యకర్తలు మంచిగా అమ్మాయితో ప్రేమించే మాంసం జస్ట్ హలాల్ అంటే మాంసమే ఉండే, కానీ ఇప్పుడు ఒక పెద్ద కుట్ర చేసి ఈ ఫిఫ్టీ సెవెన్ కంట్రీస్ వాళ్ళు మా దేశానికి ఏదైనా ప్రొడక్ట్ రావాలంటే దానికి ఒక హలాల్ సర్టిఫికేట్ ఉంటేనే, ఆ సింబల్ ఉంటేనే అది మా కంట్రీకి రావాలి అని ఒక కండిషన్ పెట్టినారు. ఇప్పుడు మన రామ్దేవ్ బాబా సారు, ఇంకా హల్దీరామ్ వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఇమీడియట్ గా హలాల్ సర్టిఫికేట్ కొననికి కోట్లు కోట్ల రూపాయలు ఇస్తున్నారు.
హలాల్ సర్టిఫికెట్ కొననికి కోట్లు కోట్లు రూపాయలు ఇస్తున్నారు ఆ సంస్థకి. వాళ్ళ మొత్తం డబ్బులు జమ చేసి టెర్రరిజంకి సపోర్ట్ చేస్తున్నారు. హిందువులకి చంపేట్లాంటి వ్యక్తులకి పెద్ద పెద్ద అడ్వకేట్లు పెడుతున్నారు. అట్లాంటి పనులు చేస్తున్నారు. అందుకోసం ఏదైనా ప్రొడక్ట్ మీరు కొనాలంటే దాని వెనుక ఒకవేళ హలాల్ అట్లాంటి పేరు రాసి ఉంటే దానికి అక్కడనే పాడేసి ఆ షాప్ వాళ్ళకి చెప్పండి, హలాల్ సర్టిఫై అట్లాంటి సింబల్ ఉంటే మేము కొనం. ఆ ఒక్క మాట మీరు అందరు చెప్పాలని మీ అందరికీ ఒక రిక్వెస్ట్. అదేవిధంగా మధ్యలో ఇంకొక మనం ఒక సంకల్పం మనము తీసుకున్నాం.